Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు అనమాట అండి. సో మేమేంటంటే కార్తీక మాసం వనభోజనాలు చేయడానికి అయితే వచ్చామన్నమాట అండి. సో ఎక్కడికో వెళ్ళిపోలేదండి, మేము రాజమండ్రిలోనే గోదావరి మహాపుష్కరవనం దగ్గరికి అయితే వచ్చామన్నమాట అండి. మేము ఫస్ట్ నుంచి కూడా వనభోజనాలకి వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నాం, కానీ ఏదో ఒక అడ్డొస్తూ ఉండేదన్నమాట. అయితే ఈయనకు కుదిరేది కాదు, లేకపోతే తమ్ముడికి కుదిరేది కాదు. మొత్తానికి అయితే అందరికీ కుదిరి మొన్న అయితే గోదావరి మహాపుష్కర వనానికి వనభోజనాలకి అయితే వెళ్ళిపోయాం అనమాట అండి. సో ఒక ఫుల్ డే మొత్తం చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ పుష్కరవనంలో ఏమేమి ఉన్నాయి, అలాగే మేమే ఎంజాయ్ చేసాము అన్ని చూడాలనుకుంటే వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. అండ్ అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel. So ఈ పుష్కరం అనేది ఏంటంటే అండి, లాలా చెరువు దాటిన తర్వాత వస్తుందన్నమాట. చిల్డ్రన్స్ పార్క్ ఇవన్నీ కూడా దాటేసిన తర్వాత ఈ గోదావరి మహాపుష్కరవనం వస్తుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు ఏంటంటే ఇదంతా చూస్తున్నారు కదండి, ఎంట్రన్స్ ఏంటంటే వనం కదా, సో దానికి తగ్గట్టు ఎంట్రన్స్ పెట్టారనమాట. అండ్ అలాగే స్టార్టింగ్లోనే ఏంటంటే అండి, ఇక్కడ టికెట్ కౌంటర్ ఉందన్నమాట. పెద్దవాళ్ళకైతే 40 రూపీస్ టికెట్ అనమాట అండి. అండ్ అలాగే పిల్లలకైతే అంటే 12 ఇయర్స్ లోపు పిల్లలకైతే మాత్రం 20 రూపీస్ టికెట్ అనమాట. ఈ రోజు ఏంటంటే ఎక్స్కర్షన్కి పిల్లలందరూ, ఒక స్కూల్ పిల్లలందరూ వచ్చారనమాట అండి. సో అక్కడ పిల్లలు ఆడుకునేవన్నీ ఉన్నాయన్నమాట. సో అటువైపు అసలు ఖాళీ లేదు, మొత్తం ఫుల్గా ఉన్నారు పిల్లలందరూ కూడా. అండ్ అలాగే వాళ్ళు బాక్సెస్ మరీ తెచ్చుకుని వచ్చేసారనమాట. సో అటువైపు అయితే ఈవినింగ్ వెళ్దాము. ఇక్కడైతే మ్యాప్ చూస్తున్నారు కదండి, మొత్తం పుష్కరవనానికి సంబంధించిన మ్యాప్ అనమాట అండి ఇది. సో ఏ ఏ ప్లేసుల్లో ఏముంటాయి అనేది మొత్తం ఈ మ్యాప్ ద్వారా మనం అయితే వెళ్ళి రావచ్చు అనమాట. ఇక్కడ మా వాళ్ళ వెనకాల ఉన్నది చూసారు కదండి, అది చిన్న మ్యూజియం లాంటిది అనమాట. సో దాన్ని కూడా మీకు అయితే చూపిస్తాను. ఈ లోపల ఇదిగోండి ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా ఉందన్నమాట అండి. సో ఇక్కడైతే చూసారు కదండి, ఇక్కడ చెక్కతో ఇలాగ పెట్టారు కదా, ఇవన్నీ ఏంటంటే ఇక్కడ ఏమేమి ఉంటాయి అనేది అన్నీ కూడా, అంటే యోగా సెంటర్ అని, పవిత్ర వనంస్ అని, drinking water, children's play, gym, bamboo సిటమ్, Coringa museum, washrooms and amphitheatre. దీని తర్వాత ఏంటంటే ఇందాక మ్యూజియం అన్నాను కదండి, కొరింగో మ్యూజియం, అదేంటనేది ఇక్కడైతే మీరు చూస్తారనమాట. ఓన్లీ వుడ్తో తయారు చేసిన అనమాట అండి ఇవి. అలా అండ్ అక్కడ చూసారు కదా, పడవలు, ఫ్లవర్ వాజులు అండ్ అలాగే ఫోటో స్టాండ్స్ అండ్ అలాగే డెకరేషను, కప్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట మోడల్స్. ఇక్కడైతే మా పిల్లలు చూడండి, ఇంకా పువ్వులు చూసారు కదా, ఇంకా స్టార్ట్ అనమాట. సో పువ్వుల దగ్గర అయితే ఫోటోలు వీడియోలు తీయించుకుంటున్నారు. సో అండ్ అలాగే వాళ్ళకి ఏ పువ్వులు నచ్చాయి ఏంటి అవన్నీ చూసుకుంటున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే ఇది అసలు ఈ పుష్కరవనం ఐడియా ఎవరిదంటే అండి, చంద్రబాబు నాయుడు అనమాట. సో ఆయనే దీన్ని ఓపెన్ చేశారనమాట అండి. అండ్ అలాగే దీని వెనకాలే చిల్డ్రన్స్, పిల్లలు ఆడుకునే చిల్డ్రన్స్ ప్లే ఉందన్నమాట. సో కాకపోతే ఇప్పుడు అటువైపు మనం వెళ్ళామంటే ఇంకా ఏవి చూడలేము. సో దానికైతే లాస్ట్ వద్దాం మనం. ఇంకా ఇక్కడైతే చూడండి వనధార అని ఉంది కదండి, అది డ్రింకింగ్ వాటర్ అనమాట. సో మా తమ్ముడు ఏం చెప్పాడంటే వాటర్ ఫాల్స్ ఉన్నాయి అక్క ఇక్కడ, నీకు తెలుసా అని అన్నాడు అనమాట అండి. సో లేదురా, ఇదే ఫస్ట్ టైం నేను రావడం అని అంటే వాడు చెప్తున్నాడు అనమాట అండి, కుళాయి తిప్పు అదే వాటర్ ఫాల్స్ అని హాస్యం చేస్తున్నాడు అనమాట. సో ఇంకైతే పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ వరుసగా అలా చెట్లు ఎటు చూసినా చాలా ప్రశాంతంగా రకరకాల చెట్లు పూల తోటలు ఉంటాయన్నమాట అండి. చాలా బాగున్నాయి. అంటే పువ్వులు చాలా తక్కువ ఉంటాయి, వనం కదండి, సో ఇవే ఎక్కువ ఉంటాయన్నమాట. కలర్స్ అయితే చిన్న చిన్న పువ్వులు అవి కొంచెం కొంచెం కొంచెమే చూసామండి, ఎక్కువైతే చూడలేదు. కానీ ఎటు చూసినా పచ్చదనంగా చాలా బాగుందన్నమాట అండి. సో మొక్కల్లో కూడా చాలా రకరకాలు ఉన్నాయన్నమాట అండి. అసలు ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారు కదా, అందరూ కూడా కూర్చోవడానికి షెడ్ల రూపంలోను అండ్ అలాగే చెక్క వుడ్డుతోను అండ్ అలాగే అక్కడక్కడ సీటింగ్ సిమెంట్ వాటితో కూర్చోవడానికి అవన్నీ చాలా బాగున్నాయి అనమాట అండి. అండ్ అలాగే ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇది యోగా సెంటర్ అనమాట అండి. సో ఈ యోగా సెంటర్ దగ్గర ఏంటంటే ఇప్పుడు మీరు చూసేదైతే నేను లాస్ట్లో చూపిస్తానండి అదేంటనేది. సో మామూలుగా ఓవర్ వ్యూ మొత్తం ఫుల్గా అటు ఇటు చూపిస్తున్నాను, చూసేయండి మొత్తం చుట్టూరా. ఇక్కడైతే చాలామంది ఫోటోషూట్లు వీడియో షూట్లు అవి చేసుకుంటున్నారనమాట. సో వెడ్డింగ్ షూట్లని లేకపోతే పిల్లలకని అలా రకరకాలన్నమాట. దీని తర్వాత ఏంటంటే వుడెన్ డెక్ వచ్చిందనమాట అండి. సో వెనకాలైతే చూస్తున్నారు కదా, ఇదైతే మీకు క్లియర్గా చాలా బాగా చూపిస్తాను, మొత్తం అంతా కూడా చూడండి. సో ఎక్కడైనా సరే ఈ వుడెన్తో మనకి వుడ్తోనే ఎంట్రన్స్ అది అక్కడ ఉంటుందన్నమాట అండి. ఇది మాత్రం చాలా బాగా నచ్చిందండి నాకు. సో ఆ వుడెన్ డెక్ వల్ల ఏంటంటే మనం ఒక ఫారెస్ట్లో ఉన్నట్టు, అసలు ఈ లోపలంతా కూడా మొత్తం తిరిగేటప్పటికి మనం ఏదో ఊరికి వెళ్ళిపోయినట్టు, అసలు ఇక్కడ ఉన్నామని అనిపించదండి, మన ఊళ్ళోనే ఉన్నామని. సో మొత్తంగా మనం ఏదో జర్నీ చేసి ఎక్కడికో వేరే ఊరు వైజాగ్ లేకపోతే అలా వెళ్ళాము, లేదా ఫారెస్ట్కి వెళ్ళామన్న ఫీల్ మనకి వస్తుందన్నమాట అండి. సో చాలా బాగుందండి. ఇక్కడ చూడండి, ఇంకోండి ఇక్కడైతే ఇంకొక ఫోటోషూట్ వీడియో షూట్ జరుగుతుందనమాట. ఇప్పుడైతే చూడండి మీకు మొత్తం స్టెప్స్ దగ్గర నుంచి కూడా మొత్తం వుడ్ అండ్ డెక్ అనమాట అండి, మొత్తం వుడ్తోనే ఉందనమాట. చాలా బాగుంది అసలు. అండ్ అలాగే ఇది ఎక్కిన తర్వాత ఏంటంటే అండి, ఫారెస్ట్లో సినిమాల్లో చూపిస్తారు కదా, ఇలా చెక్కతో వాటితో చెట్లు పైన ఉంటాయి అని, ఆ టైపు లాగా ఫీల్ అనిపించింది అనమాట అండి ఇదంతా కూడా. సో ఇక్కడైతే ఫోటోలు వీడియోలు చాలా బాగా తీసుకోవచ్చు.
కింద ఫ్లోర్ కూడా మీరు చూసినట్టయితే అవన్నీ కూడా చెట్లే అనమాట అండి. అండ్ అలాగే ఎంట్రన్స్ నుంచి ఇటువైపు ఉండి మనం అటువైపు నుంచి కూడా దిగచ్చు, లేదా ఇటువైపు నుంచి కూడా వచ్చేచ్చు. రెండు వైపులో ఎంట్రన్స్ ఉందన్నమాట. అండ్ తర్వాత ఇక్కడైతే చూసారు కదండి, గట్టెలు గట్టెల కింద ముగ్గులతో డిజైన్ చేసి ఉంది కదా. అండ్ అలాగే సిమెంట్ బల్లలు కూడా ఉన్నాయి. ఇదంతా కూడా ఏంటంటే వనభోజనాలు అంటే చెట్ల కింద మనం భోజనం చేయాలి కదండి. సో ఉసిరి అవన్నీ కూడా చెట్లు ఉన్నాయన్నమాట ఇక్కడ. సో అందుకని ఇక్కడ లంచ్ పాయింట్ అని చెప్పి అది పెట్టారనమాట. ఇదంతా కూడా లంచ్ పాయింట్ అనమాట అండి. మొత్తం అన్ని కూడా ఎన్ని ఉన్నాయి చూడండి, సీటింగ్ అరేంజ్మెంట్స్ ఎంతమంది వచ్చినా కూడా సరిపోతారనమాట. ఇక్కడ పంచవటి వనం అనమాట అండి. ఇప్పుడు మనం చూసేది ఇక్కడ ఏంటంటే రావి, మర్రి, మారేడు అండ్ అలాగే ఉసిరి, సీత, అశోక ఈ చెట్లన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఎన్నెన్ని ఉన్నాయి అనేది అక్కడ లిస్టు ఇచ్చారనమాట అండి. సో దాన్ని మనం పంచవటి వనం అని అంటారనమాట. సో ఇక్కడైతే చూసారు కదండి, ఇంకా అటువైపు అంతా కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో మీకు ఓవర్వ్యూ అంతా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ చెట్టు అయితే చాలా బాగుంది కదండి కూర్చోవడానికి, అది డిజైనింగ్ బాగా చేశారు. మా వాడికైతే ఇక్కడ స్వామీజీలా కూర్చోవాలనిపించింది. చూడండి ఎలా కూర్చున్నాడో వాడు. ఆ డ్రెస్ సెట్ అవ్వలేదు కానీ వాడికి కాసేపు అలా ఉన్నాడనమాట స్వామీజీ కింద. మళ్ళీ వీడికి ఒక భక్తురాలు కూడా ఉంది, తను కూడా వస్తుంది చూడండి. ఇక్కడ చూడండి ఏదో నవలేస్తున్నాడు వాడు, నోట్లో ఉన్నది కాసేపు ఆపాడు కానీ మొత్తం ఆపలేకపోయాడు వీడియో అంతాను. అండ్ అలాగే ఇక్కడ భక్తురాలు అన్నాను కదండి, సో అదిగోండి శ్రేయాంశి అనమాట వీడి భక్తురాలు. స్వామి అని పక్కన కూర్చుని వరాలు అడుగుతూ ఉంటుంది చూడండి, దండం పెట్టుకుంటాను. అండ్ అలాగే మావాడు కూడా ఆశీర్వదిస్తూ ఉంటాడనమాట. చూడండి ఎంత శ్రద్ధగా వింటున్నాడో, చాలా ఫన్నీగా అనిపించింది కదండి. అండ్ అలాగే ఇదిగోండి మా వాళ్ళందరూ వెళ్తున్నారు చూడండి ఓ పక్కన. సో అది నెక్స్ట్ మనం వెళ్ళబోయేది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఈ ఆర్చ్ అది బాగుంది కదా, ఇటువైపు కూడా ఒక వనానికి ఎంట్రన్స్ అనమాట అండి. సో ఏంటంటే మా వాళ్ళు ఇటువైపు వెళ్ళారు కదా, సో మనం కూడా అటువైపు వెళ్ళొచ్చేద్దాం పదండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ కార్తీక వనం నుంచి మనం నడుస్తున్నాం అన్నమాట వేరే వనానికి. సో చాలా అందంగా ఉన్నాయండి ఈ ప్లేసెస్ అన్నీ కూడా. మొత్తం అంటే ఎంత ఎండగా ఉన్నా సరే లోపల మాత్రం మనకి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే అండి, అసలు ఇక్కడ ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి, అవి ఎన్నెన్ని ఉన్నాయి, అవన్నీ కూడా ఇక్కడ ఒక పెద్ద లిస్ట్ రాశారనమాట అండి. సో ఏ మొక్కలు ఎక్కడ నాటారో దానికి సంబంధించిన పేర్లు ముందు బోర్డ్స్ కింద పెట్టారనమాట అండి. సో మనం ఆ పేర్లు బట్టి ఆ మొక్కలు ఏంటనేది మనం తెలుసుకోవచ్చు. మొత్తం ఇలా చాలా రకాలు ఉన్నాయన్నమాట అండి. స్వర్ణ, అలమండ, గార్డెన్ క్రోటన్, రకరకాలు అనమాట అండి. కొన్ని అయితే మనకి తెలియదు. ఇక్కడ చూడండి 100 వరహాలుట ఐక్సోరా అని చెప్పి. అండ్ అలాగే ఇదిగోండి మందారం, ఇలాగ చాలా రకాలన్నమాట. కాగిత పూలటండి ఇవి. అండ్ అలాగే గుత్తి పూలు, ఇలా రకరకాలు అనమాట అండి. సో చాలా బాగుందండి. సో ఇక్కడైతే మనం చిన్న వీడియో తీసుకోకపోతే బాగుంటుందా చెప్పండి. సో అందుకని మా ఆయన గారు అయితే ఇక్కడ మొత్తం మొక్కలన్నీ తీస్తూ నన్ను కూడా చిన్న వీడియో అయితే తీశారనమాట.
సో ఇక్కడైతే చాలా రకాల మొక్కలు ఉన్నాయన్నమాట అండి. సో మనకి కొన్ని అయితే పేర్లు కూడా తెలియదు, అన్ని రకాలు ఉన్నాయన్నమాట. వీటి మధ్య ఉండి ఉండి పొద్దునుంచి సాయంత్రం దాకా ప్రతి ఒక్కరికి కూడా మన ఇల్లు కూడా ఒక చిన్న గార్డెన్లా చేసుకుంటే బాగుంటుంది మన ఇంటి దగ్గర కూడా అని చాలా అనిపిస్తుంది అనమాట అండి. సో అంత ప్రశాంతంగా పీస్ఫుల్గా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో మొక్కలతో టైం స్పెండ్ చేయాలని కూడా అనిపిస్తుంది, అంత ఫీల్ వస్తుందండి ఇవన్నీ కూడా చూస్తుంటే. ఇది చాలా పెద్ద ప్లేస్ అండి, మనం బయటికి అసలు అయితే కనిపించదు ఇంత ప్లేస్ ఉందని. మొక్కలకి ఇంతలాగా వీళ్ళు అన్ని రకాలు, అంటే వనం అన్నారు కదా, ఏదో కొన్ని ఉంటాయని అనుకున్నాం, కానీ లోపలికి వెళ్తే ఒక జూలో ఎన్ని జంతువులు ఉంటాయో అలా మొక్కల్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అంత ఉందన్నమాట అండి ఇక్కడ. అలాగే చాలా రకాలు, ఇంకా చెప్పాలంటే మనం ప్రతి మొక్కని అబ్జర్వ్ చేస్తుంటే మనకు వన్ డే అసలు సరిపోదని చెప్పాలన్నమాట అండి. సో ఇక్కడతో అయితే మేము స్టాప్ చేసేసి ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ అయిపోయాం అనమాట అండి. సో ఇక్కడ ఒక స్వీట్తో అండ్ అలాగే బిర్యానీతో ఇక్కడైతే భోజనం కానిచ్చేస్తున్నాం అనమాట. సో ఇక్కడైతే చూడండి మా పిల్లలు అయితే ఇదిగోండి స్టార్ట్ చేస్తారు మెల్లిమెల్లిగా చిన్న చిన్నగాను. అందరం ఒకేసారి తిన్నామని చెప్పి అన్నీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కూర్చుండిపోతున్నారనమాట అండి. సో అందరినీ ఒకేసారి చూసేయండి. సో తమ్ముడు వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు అలా అండ్ అలాగే తమ్ముడు వాళ్ళ మరదలు అండ్ అలాగే తమ్ముడు వాళ్ళ ఆవిడ, పిల్లలు, నేను, అమ్మ, మా ఆయన, మా పిల్లలు అండ్ అలాగే వాళ్ళ మా అమ్మగారు, అంటే మా మరదలు వాళ్ళ అమ్మమ్మగారు అనమాట అండి. సో వీళ్ళు మొత్తం మేము వచ్చామన్నమాట అండి. సో అత్తయ్య గారు వాళ్ళకి ఏంటంటే అత్తయ్య గారు రాగలరు కానీ మామయ్య గారిని వదిలేసి రావాలని రాలేదు. సో అండ్ అలాగే మామయ్య గారు నీరసంగా ఉంటుందని అయితే ఆయన రాలేదనమాట. పిల్లలైతే చూడండి ఏదో పెద్ద తినేసి వాళ్ళలాగా కూర్చుండిపోయారు చెరు ఆకులను. కానీ ఏముందండి, మొత్తం ఏంటంటే మేము అందరం తినేలోపు ఏదో ఒకటి కొంచెం తింటూ ఉంటారని అయితే అలా కూర్చోబెట్టామన్నమాట. తర్వాత వాళ్ళకి మళ్ళీ విడిగా పెట్టామన్నమాట అండి. అండ్ అలాగే ఇక్కడ మా ఆయన గారు చూడండి, మేము వనభోజనం చేసేస్తున్నాం, మీరు చేశారా అన్నట్టుగా అడుగుతున్నారు అనమాట మిమ్మల్ని. ఇంకా భోజనాలు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే కూర్చున్నాం అనమాట అండి. హౌసీ అయితే ఆడడానికి తెచ్చుకున్నాం అనమాట. సో ఇక్కడ జనాలు కూడా బాగానే ఉన్నారండి, ఎండింగ్ అయినా కానీ. ఇదిగోండి చూస్తున్నారా మీరే, కాలేజ్ పిల్లలు అందరూ చాలామంది, కొంతమంది ఫ్యామిలీస్ అలా అందరూ వచ్చారనమాట. సో ఇక్కడైతే హౌసీ ఆడాం కదండి. సో నాకైతే ఒక లైను, ఒక గేమ్లో ఒక లైన్, ఇంకొక గేమ్లో ఒక లైన్ తగిలింది. అండ్ అలాగే మా వాడైతే కొట్టాడండి మా తమ్ముడు, మామూలుగా కాదు, ప్రతి దాంట్లోనూ ఒక దాంట్లో అయితే జల్దీ, హౌసీ అండ్ లైన్స్ మొత్తం అన్నిట్లోనూ ఉన్నాడనమాట అండి. అండ్ అలాగే సెకండ్ గేమ్లో కూడా బాగానే వచ్చింది వాడికి, హౌసీ కూడా వాడే కొట్టాడు. సో మేమైతే ఏంటంటే లైన్స్ కొట్టామన్నమాట. సో మా ఆయన గారు ఒక లైన్ కొట్టారు అండ్ అలాగే మా మరదలేమో జల్దీ ఫైవ్ కొట్టింది, అంతే. ఇంకా మేమన్నమాట వాళ్ళ అత్తయ్య గారు ఒకళ్ళు లైన్ కొట్టారనమాట. చూసారా మనమే విన్ అన్నట్టుగా ఇక్కడ వీడు ఫోజు కొడుతున్నాడు అనమాట అండి. అండ్ అలాగే ఏంటంటే అమ్మ కూడా ఒక గేమ్ ఆడింది, ఇంకా నెక్స్ట్ గేమ్ ఆడలేనంది. అండ్ అలాగే తర్వాత ఏంటంటే ఇది కూడా మా ఆయన గారు చూడండి ఒక లైన్ వచ్చిందని చూపిస్తున్నారు అనమాట మీకు. అండ్ అలాగే పిల్లలకు కూడా ఏంటంటే టికెట్లు అవి ఇస్తే వాళ్ళు కూడా ఏంటంటే నాకు ఇది వచ్చింది అది వచ్చింది అని చెప్పేసి సరదాగా ఆడుకుంటున్నారనమాట. ఈ గేమ్ అది ఆడేసిన తర్వాత సర్లే మళ్ళీ ఇంకా కాసేపు అటు ఇటు వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట అండి. సో ఇందాక సగం దూరం చూపించి ఆపాను కదండి. సో దాన్ని అయితే కంటిన్యూ చేయడానికి ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట మళ్ళీని. ఇక్కడ ఏంటంటే అమ్మ, నేను, తమ్ముడు సరదాగా వచ్చిన వీడియో అయితే తీసుకున్నాము. అండ్ అలాగే మా ఆయన, నేను, అమ్మ అలా పిల్లలను కూడా తీసుకున్నాం. ఈ లోపల ఇక్కడైతే చూడండి చాలా కోతులు అనమాట అండి. ఇంకా మామూలుగా కాదు, మొత్తం అంతా కూడా చెట్లు ఎన్ని ఉన్నాయి, కోతులు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఏంటంటే ఇవి ఏదో వచ్చిందండి, ఒకదాన్ని పట్టుకుని పాపం మిగిలినవన్నీ కూడా వేటాడేస్తున్నాయి అనమాట. సో అరిచేసి ఇలాగ గోల గోల చేసాయి. మాకేమో భయం, పిల్లలు అటు ఇటు వెళ్ళిపోతారా అని. ఇక్కడైతే చాలా టెన్షన్ వచ్చేసింది అనమాట అండి. ఎందుకంటే మొత్తం అన్ని కోతులు ఒకే చోట గ్యాదర్ అయిపోయాయి అనమాట. సో ఏంటంటే అదేదో మీటింగ్ పెట్టుకున్నట్టున్నాయండి. మొత్తం చిన్న కోతి నుంచి పెద్ద కోతి వరకు మొత్తం అన్నీ కూడా ఇదిగోండి కంటిన్యూస్గా పరిగెడతాయి చూడండి ఇక్కడ. సో ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడ మీటింగ్ లాగా అన్నీ ఏర్పాటయ్యాయి అనమాట. సో చాలా భయం వేసింది. సామాన్లు పోనీ ఇక్కడ పెట్టేసుకుని, అంటే తెచ్చుకున్నాం కదండి భోజనాలు చేయడానికి, ఆ సామాన్లన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకుని వెళ్దామన్నా ఇవన్నీ కూడా చెల్లాచెదురు చేసేస్తాయేమో అని చాలా భయం వేసింది అనమాట. సో ఇంకా మా వాడైతే చూడండి కర్రట్టుకుని తిరుగుతున్నాడు అనమాట మా తమ్ముడు. ఇందాక స్టాప్ చేసాం కదండి, సో అక్కడి నుంచి ఇదనమాట. ఇక్కడ మీరు చూసేదైతే జిమ్కి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట. సో మనకి పార్కుల్లో అన్నిట్లోనూ ఉంటాయి కదా, ఆ టైపు ఉన్నాయి. సో అవన్నీ ఎప్పుడు చూస్తాం కదా అని చెప్పి ఇంకో వైపు వెళ్ళాం అనమాట అండి. సో ఇదేంటంటే అండి హరితవనం అనమాట అండి. హరితవనం అని చాలా బాగుందండి. ఇక్కడైతే చాలా ఎక్కువ టైం స్పెండ్ చేసాం మేము. ఇక్కడ కూడా చూసారు కదా, ఆర్చ్ అది కూడా ఆ విధంగా ఉంది. మనం ఏ పాయింట్లో ఉన్నాం అనేది ఇక్కడ ఆయన చూపిస్తారు చూడండి. మనం అదిగోండి అక్కడ ఆయన చూపించిన పాయింట్ దగ్గర అయితే మనం హరితవనం అని ఇక్కడైతే ఉన్నాం అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. ఒకసారి ఓవరాల్గా చూపిస్తున్నాను, లోపలికి వెళ్ళే ముందు చూసేయండి. ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు మనం వచ్చిన వ్యూ అంతా కూడా ఈ విధంగా ఉందన్నమాట అండి. తర్వాత మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను. ఈ లోపలికైతే వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి మా వాళ్ళు కోలాటాలు అవి ఆడుతున్నారనమాట కర్రలతోనూ. ఇంకా తర్వాత ఇక్కడ చెట్లు అయితే అసలు ఎండొచ్చినా వానొచ్చినా కూడా తెలియదండి, అంత అందంగా అండ్ అలాగే చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి. అండ్ అలాగే కూర్చోవడానికి కూడా సీటింగ్స్ బాగా అరేంజ్ చేశారండి. ఇక్కడ అన్నీ కూడా చెక్కవే ఉన్నాయన్నమాట అండి. చాలా బాగుంది కూర్చోవడానికి, ఒక టేబుల్స్ లాగా లంచ్ చేయడానికి అన్నట్టు బాగుందన్నమాట. కాకపోతే ఏంటంటే కార్తీక మాసం కాబట్టి చెట్ల కిందే భోంచేయాలని అక్కడే తిన్నాము. తినేసి తర్వాత ఇక్కడికి వచ్చామన్నమాట. చూడండి ఇక్కడ మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారండి ఈ ప్లేస్ అయితే. అసలు చూడండి ఇదిగోండి ఇక్కడ మా వాడేమో కట్టప్ప, బాహుబలి అండ్ అలాగే రకరకాల అన్నీ కూడా పిల్లలతో ఆడుకుంటున్నాడు అనమాట వీడు. తర్వాత ఏమో ఇక్కడ పిల్లలేమో కర్రలతో చుట్టూరా మట్టి దగ్గర గీతలు అవి గీసి బొమ్మలు అవి గీసేస్తున్నారు అనమాట అండి ఇక్కడ. తర్వాత ఏమో ఇక్కడ మా వాళ్ళు చూడండి, ఇక్కడ వీడైతే ఫస్ట్ దిగనని కోత వచ్చిందనమాట. సో అందుకని అయితే చంకెక్కాడు వీడు. ఇప్పుడు దిగను నేను, నాకు భయం వేస్తుంది నాన్న అని చెప్పి, అంటే దగ్గరలోకి వచ్చిందని భయం వేసింది వాడికి. ఆ తర్వాత చూడండి ఇలా ఆడించేసి అప్పుడు వదిలేస్తే మళ్ళీ శుభ్రంగా ఆడుకున్నారనమాట. కానీ ఇలాంటి ప్లేసెస్ ఏంటంటే అండి పిల్లలకి అండ్ అలాగే మనకి వీడియోస్ తీసుకోవడానికి అవి చాలా బాగుంటుందండి. ఈ పైన చెట్లు అవి ఎంత గుబురుగా ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను చూడండి. అసలు చాలా బాగుందండి, ఎండ అనేదే తెలియలేదనమాట అసలు మాకు. అండ్ అలాగే తర్వాత ఏంటంటే ఇక్కడ నుంచి ఇలా కూర్చోవడానికి కూడా సీటింగ్స్ పక్కన చూపిస్తున్నాను చూసారా, చాలా బాగున్నాయి అనమాట అండి. అంటే కార్తీక మాసం కాబట్టి అక్కడ భోంచేయాలి కానీ లేకపోతే ఇక్కడైతే తినడానికి కంఫర్ట్గా టేబుల్ లాగా కూడా బాగుందనమాట. సో సీటింగ్ అరేంజ్మెంట్ బాగుంది కదండి. అండ్ అలాగే తర్వాత ఏంటంటే పిల్లలందరూ కూడా ఇక్కడ మట్టెలతో ఇళ్ళు చేసుకుని ఇవి ఆడతారు చూడండి. ఈ లోపల మావాడు చూడండి ఇక్కడ పుష్ప తగ్గేదేలే అంటున్నాడు చూడండి, ఒక చెక్క ముక్క తీసుకుని. ఈ ప్లేస్ అంతా కూడా చాలా బాగుందండి, ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ. ఇంక ఈ మా వాడి ఫోజెస్ అయితే చూడండి, ఈ చెట్ల మధ్యలో ఎక్కి అలాగా ఇలా ఇలా సీరియస్గా చూడడం పుష్ప అంటూను. అబ్బాయి పోజెస్ ఇస్తుంటే అమ్మాయి ఊరుకుంటుందా చెప్పండి. సో అది కూడా ఏంటంటే చూడండి అంతకన్నా ఎక్కువ పైకి ఎక్కి అమ్మ అంటూ చూపిస్తుంది అనమాట. సో ఆ తర్వాత ఇక్కడైతే చూడండి మా తమ్ముడు వాళ్ళ అమ్మాయి అయితే ఇక్కడ బొమ్మలు అవి గీసేస్తుంది అనమాట కర్రలతోనూ. మేము కూడా ఇంకా ఊరుకుంటామని చెప్పండి. ఈ లొకేషన్కి మేము కూడా చిన్న చిన్న వీడియోలు అవి దిగేసామన్నమాట. సో అమ్మ నేను సెల్ఫీలు అవి తీసుకోవడం ఇవన్నీ కూడా చేసామన్నమాట. ఇలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తుంటే బాగుంటుంది కదండి. కానీ ఏంటంటే మా చెల్లి ఇక్కడ లేదన్న కొంచెం చిన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట మా అందరికీ. సో అది కూడా ఉంటే బాగుండు, వాళ్ళ పిల్లలు కూడా పిల్లలతో ఆడుకుంటే బాగుండు అని అనిపించింది. ఇసుక కనిపిస్తే పిల్లలు వదులుతారా చెప్పండి. ఇక్కడ ఇల్లు మీద ఇల్లు కట్టేస్తున్నారనమాట, ఒకళ్ళ మించి ఇల్లు ఒకటి. సో ఈ లోపల మా వాళ్ళేమో షార్ట్స్ పని మీద ఉన్నారనమాట అండి. సో అండ్ అలాగే ఏంటంటే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట అండి. సో ఈ లొకేషన్ అయితే చాలా బాగుందండి, ఎక్కడికో వెళ్ళిపోయినట్టు వేరే ఊరు వెళ్ళినంత ఆనందంగా ఉందన్నమాట అండి. సో మన ఊళ్ళోనే ఉన్నాము ఇలాగని అస్సలు అనిపించదు అనమాట, వేరే లొకేషన్కి వెళ్ళిపోయినట్టు ఉంటుంది. సో పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే వాళ్ళ నెత్తి మీద ఇసుకే ఉందన్నమాట ఇంకా బయటకు వచ్చేసి టైంకి అంత బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇలాంటి చోట్ల పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే అండి, పిల్లల్ని అయితే మనం అంటే అలాగా మనం టెన్షన్ పడక్కర్లేదనమాట. సో ఎక్కడికి వెళ్ళినా అయ్యో అలా పడిపోతారా ఇలా పడిపోతారా, ఇది ఎక్కేశారు అది ఎక్కేశారు, ఇదో టెన్షన్ ఉంటుందన్నమాట అండి. ఇక్కడైతే అసలు అలాంటి టెన్షనే లేదనమాట అండి. ఎంతసేపు అయినా వాళ్ళ ఇసుకతోను వీటితోనే కూర్చున్నారనమాట. ఇక్కడ లొకేషన్ అయితే చూడండి, వెళ్ళేటప్పుడు అనమాట మనం వచ్చిన హరితవనంలోనే ఇదంతా అయితే నైట్ టైం ఒకసారి ఆలోచించండి ఏ విధంగా ఉంటుందో. మొత్తం అంతా కూడా కొంచెం చిన్న హారర్ కింద అనిపించింది అనమాట, అందుకని సరదాగా అలా తీశాను. అండ్ బయట అయితే చూపిస్తానన్నాను కదండి, చూడండి మొత్తం లొకేషన్ అంతా ఈ విధంగా ఉందనమాట. ఒక పక్కనైతే అన్ని మొక్కలు, అటుపక్క వెళ్తే వాష్రూమ్స్ అవి కూడా ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడైతే చూడండి వేరే వనంలోకి ఇందాక మనం అంటే హరితవనం దాటి మన జిమ్ ఈ వనం ఒకటి ఉందన్నాను కదండి. సో అది కూడా దాటిన తర్వాత వేరే వైపు వస్తే ఇక్కడ బటర్ఫ్లైస్ అనమాట అండి. ఎన్ని రకాల బటర్ఫ్లైస్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న మొక్కల్లో ఉంటాయటండి. సో అందుకని అది పెట్టారనమాట. సో ఇప్పుడు మనం వేరే వనంలోకి అయితే వచ్చాం, అంటే మనం వచ్చిన సైడ్ నుంచి వేరే వైపు నుంచి వెనక్కి వెళ్తున్నాం అనమాట అండి. సో అదనమాట, ఇది కూడా వేరే ప్లేసెస్ అనమాట. చాలా బాగుంది కదండి. ఇక్కడైతే పూల మొక్కలు వాటిలో చాలా రకాల మోడల్స్ అవి ఉన్నాయన్నమాట అండి. ఈ లోపల మా అమ్మాయి అయితే ఇక్కడ ఎక్కడ పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ఆ సాంగ్కి స్టెప్లు వేసిందనమాట అండి. సో సరదాగా ఇక్కడైతే దానికి డాన్స్ చేయాలనిపించింది అనమాట. ఈ లోపల మా వాళ్ళు ఈ భోజనాలు అయిపోయిన బ్యాగులతో వాటితో మెల్లిగా అన్నీ చూసుకుంటూ నడుస్తున్నారనమాట. సో మనం కూడా సెల్ఫ్ వీడియో వెనకాల నుంచి అన్ని మొక్కలు అవి చూపిస్తూ తీసుకుంటున్నాను అనమాట అండి. సో చూడండి చాలా బాగుంది కదా, ఈ రూట్ అంతా కూడా మీకు కనిపిస్తుంది ఇక్కడ. అసలు మొక్కలంటే పువ్వులుంటాయి, కాయలు వస్తాయి, పళ్ళు వస్తాయి, ఇవన్నీ అనుకుంటామండి. సో కానీ ప్రతి అంటే ఇక్కడ చూడండి నక్షత్ర వనం అని ఉందన్నమాట. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క మొక్క యొక్క ఉపయోగం ఉందన్నమాట అండి. సో ఆ నక్షత్రానికి ఆ మొక్క వల్ల యూజెస్ ఉంటాయన్నమాట. సో అదంతా కూడా ఇక్కడ మనకి చూపించారు. అండ్ అలాగే ఏ నక్షత్రానికి ఏ మొక్క యొక్క ఇంపార్టెన్స్ ఉందో అక్కడ పెంచారనమాట అండి. ఆ బోర్డులన్నీ కూడా మీకు కనిపించేది అదే అనమాట. సో ఏ చెట్టు దగ్గర ఆ బోర్డు అంటే ఆ నక్షత్రానికి సంబంధించిన మొక్క అని చెప్పడానికి ఆ బోర్డ్స్ పెట్టారనమాట అండి. చాలా బాగుందండి. అంటే మనకి చాలా ఇలాంటివన్నీ తెలియవు కదండి. సో ఇవన్నీ తీస్తే ఇంకా లేట్ అయిపోతుందని మామూలుగా జస్ట్ ఓవరాల్గా అయితే చూపిస్తున్నాను అనమాట. సో అంటారు కదండి చాలామంది ఈ నక్షత్రానికి ఈ మొక్క పెంచండి, ఇలా ఈ దోషం పోతుంది, ఇలాంటివన్నీ చెప్తుంటారు కదా. సో ఇక్కడ చూడగానే అదే గుర్తొచ్చిందనమాట అండి నాకు. సో చాలా రకాల మొక్కలు ఉంటాయండి. సో ప్రతి మొక్కకి ఒక ఇంపార్టెన్స్ ఉంటుందనేది ఇలాంటివి మనకి చూసినప్పుడే అర్థమవుతుందనమాట. మీకు లాస్ట్లో ఇందాక ఒక ఆర్చ్ చూపిస్తాను అన్నాను కదండి. సో దూరం నుంచి అయితే చూపించాను. ఇదిగోండి ఇదే అనమాట అండి ఆర్చ్. ఇదేంటంటే అండి ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని చెప్పి ఇక్కడ ఫారెస్ట్ మార్టీస్ మెమోరియల్ అని చెప్పి ఎవరెవరి మెమరీకి సంబంధించి ఉందో అవన్నీ కూడా ఇక్కడ లిస్ట్ రాశారనమాట అండి. సో ఇదంతా కూడా ఈ ఆర్చ్ ఈ విధంగా వాళ్ళ కోసం అని పెట్టారనమాట, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిందని. సో ఇక్కడైతే లొకేషన్ ఈ విధంగా ఉందన్నమాట అండి. చుట్టూరా చూసారు కదా. సో ఇందాక మనం ఎక్కడి వరకు చూసాం అది కంటిన్యూ చేద్దాం పదండి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా ఏంటి గట్ల కింద కట్టారని ఇదైతే చూసానండి. ఇదేంటంటే నవగ్రహ వనం అనమాట అండి. సో ప్రతి గ్రహానికి కూడా ఏ మొక్క వల్ల ఉపయోగం ఉంటుంది అవన్నీ కూడా ఇక్కడ చూడండి. సూర్యుడు, సన్, తెల్ల జిల్లేడు అని ఆ తెల్ల జిల్లేడు మొక్క వేశారనమాట అండి. అండ్ అలాగే ఇక్కడ కూడా సండ్రా కుజుడికి, అంటే కుజుడికి సండ్రా అని చెప్పి ఆ మొక్కను ఇక్కడ పాతారనమాట. సో అలాగేంటంటే కొంచెం ఎండలకి వాటికి మరి కొన్ని మొక్కలు అయితే కనిపించట్లేదండి. ఇక్కడైతే చూడండి వృశ్చికానికి నల్ల సండ్రా అని చెప్పి. సో అదంతా కూడా అలా డిజైనింగ్ చేసి ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క గ్రహం గురించి, ఒక్కొక్క నక్షత్రం గురించి అండ్ అలాగే దానికి సంబంధించిన మొక్క డీటెయిల్స్ చాలా బాగుంది కదండి. సో ఇక్కడైతే చూడండి ధనుసు దానికి అయితే రావి అనమాట. ఇక్కడైతే బోర్డ్స్ అవి పెట్టారనమాట అండి, ప్రకృతిని కాపాడదాం, పర్యావరణాన్ని రక్షిద్దామని చెప్పి. సో ఇవన్నీ కూడా ఈ ఏరియా అంతా కూడా ఇలా ఇలా ఈ విధంగా దీనికి సంబంధించి ఉందన్నమాట అండి. సో మొక్కల గురించి తెలుసుకుంటే ఇంకా ఇంకా చాలా ఎక్కువ డీటెయిల్స్ మనకి తెలుస్తూ ఉంటాయన్నమాట అండి. సో వాటి వల్ల ఇంకా మనం డెప్త్కి వెళ్తే అసలు ఒక వీడియోలో రెండు వీడియోల్లో అయితే సరిపోదు. ఇది చాలా పెద్ద ఇన్ఫర్మేషన్ అని చెప్పాలన్నమాట. అండ్ అలాగే ఇంకా మా వాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు, మీరు అబ్జర్వ్ చేశారా? సో వీళ్ళందరూ ఏంటంటే అండి చిల్డ్రన్స్ పార్క్లోకి వెళ్ళిపోయారనమాట అండి. సో ఇందాక చిల్డ్రన్స్ ప్లే అని చూసాం కదా, మనం వచ్చిన రూట్ అయితే ఇప్పుడు మీరు చూసిందనమాట అండి. ఇక్కడి నుంచి చిల్డ్రన్స్ ప్లే స్టార్ట్ అవుతుందండి. స్కూల్ పిల్లలందరూ అయితే వెళ్ళిపోయారనమాట అండి. సో ఇక్కడ 4 దాటిపోయింది టైము. సో అందుకని ఇక్కడైతే మేము ఇంకా ఆఖరికి మరి పిల్లల్ని కూడా సాటిస్ఫై చేయాలి కదండి. సో అక్కడైతే ఆడుకున్నారు మామూలు. ఇక్కడైతే ఎలా ఆడుకుంటారో చూద్దామని ఇక్కడ కూడా తీసుకొచ్చాం అనమాట. సో ఫస్ట్ అయితే మనం ఈ చిల్డ్రన్స్ ప్లే అంతా చూపించినట్టయితే వాళ్ళు అసలు ఇవన్నీ వదిలి అటువైపు వచ్చేవాళ్ళు కాదు, ఇక్కడే ఉండిపోయేవారు. అండ్ అలాగే కాకుండా ఇక్కడ మొక్కలు ఎక్కువ లేవు కదండి, ఇక్కడైతే ఎండగా ఉందండి, పొద్దున చాలా ఎండ ఉందన్నమాట. సో పాపం పొద్దున స్కూల్ పిల్లలు ఎలా ఆడారో మనకైతే తెలియదు. చాలా మంది ఉన్నారండి స్కూల్ పిల్లలు అసలు. సో పాపం ఈ ఎండలో ఎలా ఆడారో మనకైతే తెలియదు. సో పదండి, ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా చూసేద్దాం. ఈ వెనకాల చూస్తుంటే మాత్రం ఒక ఫారెస్ట్కి వెళ్ళిన ఫీలింగ్ అయితే కలిగిందనమాట అండి. ఈ వ్యూ అంతా కూడా మీకు ఇంకొకసారి తర్వాత చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను ఇది స్టార్టింగ్లో చెప్పాను కదండి, దీని వెనకాలే చిల్డ్రన్స్ ప్లే ఉంటుందని. సో అందుకని ఇదైతే చూపిస్తాను అనమాట. మనం వచ్చిన స్టార్టింగ్ ప్లేస్ అనమాట అండి ఇది. సో దీనికి మొత్తం తిరిగి తిరిగి ఒక సర్కిల్లో ఇప్పుడు లాస్ట్కి వచ్చామన్నమాట అండి. మనం ఫస్ట్కి అంటే లాస్ట్లో చిల్డ్రన్స్ ప్లేకి వచ్చాము, అదే ఫస్ట్లో ఉంటుందన్నమాట. సో ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, పదండి లోపలికైతే వెళ్ళిపోయి ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. ఈ ఎంట్రన్స్ లో పెట్టారు కదండి ఆ బోర్డు, అదేంటంటే అండి ఇక్కడ 1 to 10 games ఉన్నాయని చెప్పేసి పెట్టారనమాట అండి. సో ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వాళ్ళు ఏవేవి ఎక్కచ్చు, వాటి పేర్లు ఏంటి అవన్నీ కూడా అక్కడ డిస్ప్లే చేశారనమాట. సో ఇక్కడ మా వాళ్ళందరూ అయితే రిలాక్స్ అయిపోయారు. ఇంకా పిల్లలు అయితే విజృంభిస్తారు కదండి. సో మీరే చూడండి వాళ్ళు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేశారనేది. పిల్లలు నలుగురు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట అండి. ఈ ప్లేస్ అయితే వాళ్ళకి అసలు ఇంకా వదలబుద్ధి అవ్వలేదనమాట. సో ఏ వస్తువులు లేకపోతేనే పిల్లలు చాలా బాగా ఆడుకుంటారు. అలాంటిది ఇన్ని రకాలు వాళ్ళకి ఆనందాన్ని కలిగించే ఉంటే అసలు వదులుతారా చెప్పండి. సో ఇదంటారు అమ్మ, ఇదంటాడు ఇదంటారు. మా వాడైతే చూడండి ఇంకెలా తిప్పేస్తున్నాడో. అమ్మ ఇదంటాడు ఇదంటాడు, అక్కడ ఉండడండి, ఇదిగోండి ఇటువైపు వచ్చి ఇటువైపు ఎక్కుతాడట. వాళ్ళకి వెంట వెంటనే అనమాట, ఉదాని తర్వాత ఒకటి, ఉదాని తర్వాత ఇంకోండి. ఆ పక్కనేమో మా వాళ్ళేమో ఉయ్యాళ్ళు అవి ఊగుతున్నారనమాట. ఇగోండి ఇక్కడేమో పిల్లలు జారుబళ్ళు అవి ఆడుతున్నారు. ఇక్కడ చూడండి మా వాడికి ఎక్కడం వచ్చేసింది, అలాగే దిగడం వచ్చేసింది. అస్సలు భయం లేదండి అసలు. చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడో, మనకి గుండెల్లో టకటకా కొట్టుకుంటుంది కానీ వాళ్ళైతే హ్యాపీగా ఉంటారనమాట. సో చూడండి చాలా ఫాస్ట్గా జంప్ చేసేస్తున్నాడు అనమాట, అవన్నీ కూడా జారేస్తున్నాడు. అండ్ అలాగే ఇక్కడ చూడండి, ఇదిగో మా అమ్మాయి ఇంకొకళ్ళు స్టార్ట్ చేస్తే ఇంకా కంటిన్యూ కదండి, నలుగురు ఓ చోటే ఆడుకుంటున్నారనమాట. అదిగో చూడండి, ఇంకేదంటే నేనంటే నేను, నేనంటే నేనని ఫాస్ట్ ఫాస్ట్గా అనమాట ఇంక కంగారు పడిపోతున్నారు. ఇక్కడైతే చిన్న చిన్న దెబ్బలు కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి మొత్తం నలుగురికి చిన్న చిన్న దెబ్బలు అయితే తగిలేసాయి అనమాట అండి. ఆ కంగారుకి ఏం చేస్తాను చెప్పండి ఇంకా. సో ఎంత మనం కాపు కాసినా కానీ ఓ చిన్న దెబ్బ అయినా తగలందే వాళ్ళు పిల్లలు అనిపించుకోరు కదా. ఇదైతే ఎక్కారండి, దానిపైన ఏంటంటే ఒక ప్లేట్లా వేసేది లేదనమాట. సో అందుకని మధ్యలో గ్యాప్స్ వల్ల అది జారడానికి లేదు. సో అందుకని మళ్ళీ దిగిపోయారు. ఇక్కడైతే మా పిల్ల చూడండి ఇటువైపు ఎక్కి ఈ పోలీస్ ట్రైనింగ్కి సంబంధించిన ఈ టైప్లో అన్నీ ఈ లోపల ఉన్నాయన్నమాట అండి, ఈ సర్కిల్ లోపల. సో ఇవన్నీ కూడా ఎక్కారనమాట. పిల్లలందరూ కూడా ట్రై చేశారనమాట అండి, ఎవ్వరూ కూడా ట్రై చేయకుండా లేరు. సో మొత్తం అందరూ కూడా ఒకళ్ళ ఈ చిన్నాళ్ళు ఇద్దరూ కూడా శుభ్రంగా ట్రై చేశారండి, పైదాకా వెళ్ళి వెనక్కి వచ్చారు. సో చాలా హ్యాపీ అనిపించింది. అన్నిట్లోనూ యాక్టివ్నెస్ ఉండాలి కదండి, అంతే యాక్టివ్గా ఉంటేనే వాళ్ళ పిల్లలు. సో మా అమ్మాయి అయితే అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఇవన్నీ ఎక్కడికి వెళ్ళినా ఏ పార్క్కి వెళ్ళినా కానీ అన్ని రకాలు కూడా ఖచ్చితంగా, అంటే భయం వేసినా కానీ ట్రై చేస్తుంది అనమాట. సో అన్నిట్లోనూ ఉంటుంది. సో అలాగే చూడండి ప్రతిదీ కూడా, అలాగే పిల్లల్ని కూడా పట్టుకుని ఇలా చేయాలని నేర్పిస్తుంది కూడా. ఈ ముగ్గురిని అయితే ఇక్కడ వెళ్ళొద్దని చెప్పామన్నమాట అండి. సో మా అమ్మాయి అయితే వెళ్తుంది చూడండి, ఎందుకంటే అక్కడ గ్యాప్స్ ఉన్నాయన్నమాట. సో మనకు అక్కడ పెట్టిన రాడ్స్ మీదే కాళ్ళు పెట్టి వెళ్ళాలి, అలాగే వీళ్ళు వెళ్ళలేరు కదండి. అది మధ్యలో ఏమో తాళ్ళు అనమాట, పోనీ అవి స్ట్రాంగ్గా ఉండే పైప్స్ కూడా కాదు. సో గబుక్కుని ఏదైనా జారుతుందని వాళ్ళని అయితే వెళ్ళొద్దన్నాము. ఈ విధంగా ఈ మోడల్లో అయితే వెళ్ళాలన్నమాట. ఇది కూడా యాక్చువల్గా చెప్పాలంటే వెళ్ళడం కష్టమేనండి, కానీ నలుగురు దీని మీద మాత్రం వెళ్ళారనమాట. కానీ మా వాడు చూడండి వితౌట్ సపోర్ట్ అనమాట. అసలు చూడండి వాడంతట వాడే తాళ్ళు పట్టుకుని ఎక్కి భలే నడుస్తాడండి. అసలు నిజంగా చాలా బాగా హ్యాపీ అనిపించింది అసలు. అంటే పిల్లలకు అలా ఇండిపెండెంట్గా కూడా వెళ్ళడం రావాలి కదండి వాళ్ళకి ఓన్గా. ఇక్కడ చూడండి, ఇక్కడైతే కొంచెం మా వాడు భయపడ్డాడు, ఎందుకంటే ఆ పక్క పైన పట్టుకున్న చెయ్యి కొంచెం ముందుకు పెడితే వాడు రాగలడు అనమాట. సో ఐడియా వాడికి చెప్తున్నా వాడు కొంచెం భయం వేసింది, కింద తాళ్లే కదండి. సో వాళ్ళ అక్క సపోర్ట్ ఇచ్చిన తర్వాత అయితే మళ్ళీ హ్యాపీగా వాడే ముందుకు వచ్చేసాడు చూడండి, చాలా బాగా అనిపించింది. అండ్ అలాగే ఆశ్రిత్ శ్రీయాంశి కూడా ట్రై చేసిందండి. ఫస్ట్ భయపడి దిగిపోయింది, అదిగో ఉయ్యాలకి వెళ్ళిపోయి కూర్చుంది, కానీ తర్వాత మళ్ళీ అది ట్రై చేసి విన్ అయిందనమాట అందులో కూడా. అండ్ అలాగే ఇక్కడైతే మా వాళ్ళు చూడండి ఉయ్యాళ్ళు అనమాట ఊగుతున్నారు. సో ఇక్కడైతే శ్రేయాంశికి ఇలా వెనక్కి వెళ్ళేటప్పటికి భయం వేసి అయితే దిగిపోయి నేను ఊపుతాను నేను ఊపుతానని వాడిని ఊపుతుందనమాట వెనకాల. సో ఈ లోపల మోక్ష ఖాళీ అయిందని ఉయ్యాలకి మోక్ష కూడా వచ్చిందనమాట. ఇదైతే చూడండి తాడుని పట్టుకుని ముళ్ళు వేశారనమాట అండి మధ్యలో, దానికి ప్రాక్టీస్ చేయాలన్నమాట తాళ్ళు పట్టుకుని పైకి ఎక్కడానికి. సో ఆ విధంగా చూడండి ఇక్కడ అంది ఆశ్రిత్ గడు ఊపడంతో దానికైతే భయం వేసి ముందు దిగిపోయిందనమాట, జారిపోయింది కొంచెం. ఆ తర్వాత ఇదైతే చూశారు కదండి, ఇలాగా పైన వేలాడుతున్న వాటిని బట్టి ఇది చాలామంది ఆడుతూ ఉంటారు కూడా, పల్లెటూళ్ళలో కూడా ఎక్కువ ఉంటాయి అలాంటివి, చాలా బాగుంటుంది, చెరువుల దగ్గర ఉంటాయి కదండి ఇలాంటివి. అండ్ అలాగే ఇలా టైర్లు పట్టుకుని ఎక్కడం అవన్నీ కూడా చాలా సరదాగా అనిపించింది. అవన్నీ కూడా మీకోసం ఒక్కొక్కసారి ఒక్కొక్కటి క్లిప్పింగ్ తీసాం అనమాట. ఈ లోపల మరి వీళ్ళందరూ ఆడుకుంటే మేము ఊరుకుంటామని చెప్పండి. ఇదిగోండి ఇక్కడైతే అమ్మ ఉయ్యాలెక్కింది, వాడేమో నేను ఊపుతాను నేను ఊపుతాను అన్నాడు అనమాట. గొబ్బుకుని తగిలేస్తుందని వాడిని కూడా పక్కన ఉయ్యాల్లో కూర్చోబెట్టాము. సో వాడు కూడా హ్యాపీగా ఊగుతున్నాడు అనమాట. సో అమ్మమ్మ మనవాళ్ళిద్దరూ ఇక్కడ ఊగుతున్నారు. ఈ లోపల మా వాడు ఏం చేశాడో చూడండి, మీరందరూ ఆడుకునేవా నేను ఆడుకునేవి ఉన్నాయని చెప్పి వాడు వెళ్ళి సైకిల్ తెచ్చుకున్నాడు అనమాట అండి. సో ఇక్కడ సైకిల్ కూడా అద్దెకిస్తారనమాట అండి, 50 రూపీస్ అనమాట.
సో మనం వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తే సరిపోతుంది, మనం ఎంతసేపు తొక్కుంటే అంతసేపు తొక్కుకోవచ్చు. ఇక్కడ చూడండి ఆశ్రిత్ గాడు అలా జస్ట్ ఉంటానని చెప్పి వాడు కొంచెం ముందుకు వచ్చేటప్పటికి పడిపోయాడు అనమాట. వద్దురా అని చెప్పినా అదైతే వినలేదనమాట అండి. ఉయ్యాలంటే అందరికీ సరదాయే కదండి. సో అందుకని ఇక్కడ అమ్మ నేను కూడా ఉయ్యాలు ఊగుతున్నాం అనమాట. అండ్ అలాగే తర్వాత మా వాడు చూడండి ఇక్కడ ఇదైతే నచ్చింది వాడికి రంగుల రాట్నం లాగా. ఇదైతే మా వాడు భయపడ్డాడండి ఎక్కడానికి, కానీ ఈ పిల్ల చాలా ఫాస్ట్గా ఊగిందనమాట. అసలు ఇక్కడైతే ఇందాక బటర్ఫ్లైస్ చూపించాం కదండి, ఆ వెనకాల ఏరియాకే వస్తుందనమాట. సో మా వాడు బటర్ఫ్లైస్ పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ఈ లోపల వాళ్ళ మాయ సైకిల్తో వచ్చాడని, మాయ నన్ను రౌండ్ అయ్యి నన్ను రౌండ్ అయ్యి అని చెప్పి ఇక్కడ రౌండ్లు వేస్తున్నారు అనమాట అండి. సో ఫస్ట్ అయితే ఫస్ట్ ముందు వైపు ఎక్కించుకున్నాడు, కానీ అక్కడ సీటింగ్ ఉండదు కదండి. సో అందుకని ఏంటంటే వాడు కొంచెం భయపడ్డాడు అనమాట, అందుకని వెనకాలే కూర్చోమన్నాడు. ఈ లోపల ఇదిగోండి శ్రేయాంశి ఇది కూడా వచ్చి నాన్న నేను అనేటప్పుడు దాన్ని ఎక్కించుకున్నాడు అనమాట. సో ఇలా ట్రిప్పులు వేసాడు అనమాట పిల్లలతో వీడు. ఇక్కడే చూసారా మా అమ్మాయికి చిన్న సైకిలే ఉంది కానీ ఇంత పెద్ద సైకిల్ లేదనమాట అండి. కానీ ఏంటంటే దానికి తొక్కాలన్న సరదా అయితే ఉందన్నమాట. ఇప్పుడున్న సైకిల్ అయితే చిన్నదైపోయింది, అంటే మోకాళ్ళు కిందకి కాళ్ళకి అంటే సైకిల్కి అడ్డు పడిపోతున్నాయి అనమాట. అసలు అంటే అది హైట్ అయిపోయింది కదా, సో అందుకని ఇంకా దానికి చిన్న సైకిల్ సరిపోవట్లేదు. సో ఇక్కడైతే మొత్తానికి రాదు రాదు పడిపోతుందేమో అని అనుకున్నానండి, కానీ మొత్తానికి ట్రై చేసింది. ఇక్కడైతే దానికి ఓ 3-4 రౌండ్లు వేసేసింది అనమాట. ఇంక వెళ్ళేదాకా ఆడుకుంది అది ఆ సైకిల్తో, కానీ బ్రేక్ పడట్లేదండి, సైకిల్ లెఫ్ట్ వైపు పడట్లేదు. సో అందుకని కాళ్ళతో ఆపుకుంటుంది అనమాట. ఈ ఏరియా అయితే చూడండి మొత్తం అంతా చూపిస్తున్నాను, ఒక ఫారెస్ట్ లాగా ఉంది కదా. సో ఇక్కడైతే ఏంటంటే అండి అమ్మకి యాక్చువల్గా సైకిల్ చాలా సరదా అనమాట. చిన్నప్పుడైతే పాపం పడిపోయింది, ఆపరేషన్ కూడా అయింది మా అమ్మకి సైకిల్ నేర్చుకుంటుంటేనే. సో ఆ తర్వాత ఏంటంటే అందరూ ఇంక వద్దన్నారని సరదా ఉన్నా సరే ఇంక ఆపేసింది అనమాట. ఇక్కడ జస్ట్ అలా పిక్ అయితే తీయించుకుంది. ఇంక ఇంతమంది తొక్కాక మనం ఊరుకుంటామని చెప్పండి. ఇదివరకైతే లంగావోణీలతోనూ డ్రెస్సులతోనూ అన్నిటితోనూ సైకిల్ తొక్కుతూ వెళ్ళిపోయేదాన్ని అనమాట అండి. కాకపోతే ఇది అబ్బాయి సైకిల్ కదా, సో అందుకని ఇంకోటి ప్రాక్టీస్ లేని మూలాన్ని కూడా కొంచెం భయపడుతూ భయపడుతూ తొక్కాను. సో ఫ్రెండ్స్ ఇదండి పుష్కరవనంలో ఇంత బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.